ఉంటా ఉంటాడు పనులను వెనకాల వేసుకొని, ఆ మిగతా కార్డు ఈ బాబు తీసేసుకొని, ఈయన వెళ్ళి లాక్కొని ఈయన సగం తాగుతూ కూర్చుంటాడు.
ఈయన దగ్గర క్వార్టర్ ఉంటుంది ఏంటి ఫస్ట్?
తీసుకుంటాడు తమ్ముడి దగ్గర నుంచి. తీసుకొని ఇంకా అలాగే ఇద్దరు తాక్కోవడం అన్నమాట.
తర్వాత ఇంకేటి ఉంది మరి? అప్పుడే అయిపోయింది కదా 99లోనే, 98లోనే.
బెటాలియన్లో అందరూ ఖాళీ అయిపోతే మళ్ళీ నన్ను.
సీన్ డిస్టర్బ్ చేయడానికి అది ఎక్కడ లేదు, అలా ఉంది.
వెంకనాయుడుపేట చివార్లో లక్ష్మీనగర్ అని ఉంది. లక్ష్మీనగర్లో మర్డర్ అయిందని ఒక ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే నేను మా ఉన్నతాధికారులు కూడా తెలియపరిచి ఇమీడియట్గా సీన్కి మా ఎస్ఐని ఆ టీం తీసుకుని వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి అక్కడ ఒక హౌస్లో కిందన గ్రౌండ్ ఫ్లోర్లోనే ఒక డెడ్ బాడీ అయితే ఉంది. ఫుల్ ఆఫ్ బ్లడ్లో పడి ఉంది. మనం ఎంక్వైరీ చేస్తే అక్కడ ఏంటంటే వాళ్ళ తండ్రి కొడుకుల ఇష్యూ అనమాట. అది చనిపోయినాడు పేరు Kotari Bhaskar Rao, age about 32 years ఉంటుంది. వాళ్ళ నాన్నగారు రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయ్ అండి. ఆర్మీ నుంచి ఒక 12 ఇయర్స్ అవుతుంది ఆయన రిటైర్ అయిపోయి. వీళ్ళకి ఈ డబ్బుల ఇష్యూలోనే, అంటే ఈ అబ్బాయి కూడా పనిచేయడు అనేసి ఆ ఇష్యూలో ఈయనకి తండ్రి కొడుకు ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి. అంటే కేకలు వేసుకోవడం, మళ్ళీ కలిసిపోవడం అలా అవుతుంది. ఇంట్లో కూడా వీళ్ళిద్దరే ఉంటారనమాట. ఇంట్లో ఇద్దరే ఉంటారు. వీళ్ళకి ఒక ఇప్పుడు ఎవరైతే చనిపోయారో ఆ డిసీజ్డ్కి ఒక సిస్టర్ కూడా ఉంది. సిస్టర్ ఆల్రెడీ మ్యారీడ్, ఆవిడ వేరే దగ్గర ఉంటుంది. మనకేంటంటే ప్రాథమికంగా తెలిసింది ఏంటంటే ఈ డబ్బుల కోసం గొడవ అవుతుందని తెలిసింది. దాని మీద నైట్ ఒక ఫ్రెండ్తో కలిపి మొత్తం ముగ్గురు కలిపి మద్యం కూడా సేవించడం జరిగింది ఇంట్లోనే. 8, 8:30 ఆ ప్రాంతంలో ఆ ఫ్రెండ్ అనేవాడు ఇంటికి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఇంట్లో డిస్కషన్ పడి 9:30 10 బిట్వీన్ ఆ టైంలోనే ఈ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. దేంతో అంటే ఒక మనకి సన్య అంటాం కదండి, రోలు దాంతో చేతితో తీసుకుని ఆయన కొట్టాడు. ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో అది డిసీజ్డ్ని తండ్రి కొట్టడం జరిగింది అనమాట. కొట్టడంతో వెంటనే పడిపోయి ఆయన మ్యాక్సిమం నైటే చనిపోయి ఉంటాడు. కానీ ఉదయం వరకు ఎవరికి తెలియలేదు అనమాట. ఉదయం వరకు ఆయన ఈ డ్రంకెన్ స్టేజ్లో ఉండడం వల్ల ఏంటంటే పడుకుని ఉన్నాడు. పడుకుని పోయి అక్కడే పడుకుని పోయాడు. అంటే ఇంట్లోనే సోఫాలో పడుకున్నాను చెప్తున్నాడు. మనకు ఉదయం 7:30 ఆ ప్రాంతంలో అలా వాళ్ళ పని మనిషి వచ్చి క్లీన్ చేస్తుంటే పని మనిషి నేనే ఎవరైతే వాళ్ళ నాన్నగారు ఉన్నారో చంపేసిన ఆయనే ఫోన్ చేసి ఇలా చెప్పేసి అదే లోపల పిలిచేసరికి ఆవిడ కొంచెం భయపడి ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పింది. వెంటనే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సీన్లోకి వచ్చాము. వచ్చిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. క్లూస్ టీమ్ కూడా వస్తుందండి. ఇన్ఫర్మేషన్ అంతా పై అధికారులు కూడా తెలియపరచడం జరిగింది. ఫర్దర్గా ఇప్పుడు బాడీని కూడా షిఫ్ట్ చేసి ఏరియాస్ షిఫ్ట్ చేసి ఫర్దర్గా అన్ని చేస్తాం.
తండ్రిని అదుపులోకి తీసుకున్నారు సార్.
ఆ అక్యూజ్డ్ని కూడా మన కస్టడీలో ఉన్నాడండి ప్రజెంట్. Thank you.